2024 ఉగాది లోపు కన్యారాశి వారి జీవితంలో అక్షరాల జరగబోయేది ఇదే. ఎవరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఎవరు కూడా మార్చలేరు. ఈ వీడియోని మిస్ కాకుండా అయితే చూడండి. 2024 ఉగాది లోపుగా కన్యారాశి వారి జీవితంలో ఏం జరగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించాక పనిని ప్రారంభిస్తారు. కన్యా రాశి వారికి ఉగాది లోపుగా వీరి జీవితంలో పెను మార్పులు జరగబోతూ ఉన్నాయండి. అసలు కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మంచి ఫలితాలు అయితే కలిగి ఉంటాయి. బంధువుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. ఎవరితోనూ కూడా గొడవలు పెరగకుండా చూసుకోవాలి. అభివృద్ధినిచ్చే అంశాల్లో సహనాన్ని కోల్పోకండి. ఇష్ట దేవతారాధన శుభప్రదం. పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగితే తప్పకుండా విజయం సిద్ధిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయండి. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు ఆనందాన్ని కలిగించవచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి. మీకు ఈ సమయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వారాంతంలో మీకు మేలు చేకూరుతుంది. విష్ణు ఆరాధన శుభప్రదం. ఉగాది లోపు మీ జీవితంలో పెను మార్పులు జరగబోతూ ఉన్నాయండి. కన్యా రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది? ఈ కొత్త ఏడాదిలో కన్యా రాశి వారికి వారి అన్ని విషయాల్లోనూ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటిలోనూ కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు కలగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ ఏడాదిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే శని ప్రభావం ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం.
ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. మీరు బ్యాంక్ రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది విజయం సాధించవచ్చు. కొన్ని పాత వ్యాధుల నుండి కూడా ఉపశమనాన్ని పొందుతారు. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ 14 తర్వాత నుండి కూడా గురువుతో కలిపి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి 8వ స్థానంలో ఈ కలయిక జరగనుంది. ఈ సమయంలో విపరీత రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. విదేశాలలో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసేవారు పదోన్నతులు కూడా పొందుతారు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా ఏర్పడబోతున్నాయి. పిల్లలు లేరు అని బాధపడే వారికి ఈ సమయంలో వారికి అదృష్టం కలగబోతూ ఉంది. పిల్లలు పుట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మీ ఆస్తులు ఏమైనా సరే కోర్టులో కనుక ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. గ్రహాలకు అధిపతి అయినటువంటి అంగారకుడు మార్చి 15 తేదీన శత్రువుగా పరిగణించే శని కుంభరాశిలో ప్రవేశించి 23వ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి 6వ స్థానంలో శని కుజుడు కలయిక జరగనుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేయవచ్చు. మీ అప్పులు కూడా పెరగవచ్చు. శని కుజుడి సంచారం వేళ మీరు ఎవరి దగ్గర కూడా అప్పులు తీసుకోకూడదు. ఎవరికి కూడా డబ్బు ఇవ్వరాదు. రాహువు ప్రభావంతో ఈ రాశి నుండి 7వ స్థానంలో రాహువు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అయితే వ్యాపారులకు కొంత పురోగతి మార్గం కూడా సులభమవుతుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వాదం కూడా చేయాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క భాగస్వామ్యంతో ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలోచనాత్మకంగా కొనసాగుతూ ఉండాల్సి ఉంది. ఈ రాశి నుండి శుక్రుడు మార్చి 31వ తేదీన ఏప్రిల్ 24వ తేదీ వరకు కూడా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో రాహు శుక్రుడు కలయిక అనేది జరగనుంది. ఈ కారణంగా మీకు దాంపత్య జీవితంలో కొంత ఇబ్బంది కూడా కలగవచ్చు. మీ కోరికలు పెరిగే అవకాశాలు ఉన్నాయండి. ఇతర వ్యక్తులు జోక్యంతో మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అయితే కలగవచ్చు కనుక జాగ్రత్త పడండి. ఈ సంవత్సరం కేతు సంచారం వలన కన్యా రాశి వారికి మతపరమైనటువంటి రంగాల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు మతపరమైన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక మీ జీవితంలో ప్రవేశించే అవకాశాలు కూడా ఉన్నాయి. కేతు ప్రభావంతో సీజనల్ వ్యాధులు రావచ్చు కాబట్టి మీరు ఆరోగ్యం పైన తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి ప్రతి విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారు చేసిన తప్పులను కప్పు పుచ్చుకునేందుకు ప్రయత్నించి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారు, వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు.
ఈ రాశివారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్య విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో వీరు సాధారణంగా రాణిస్తారు. కన్యా రాశి వారికి చిన్నతనంలో వివాహం అయిన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా కలదు. కన్యా రాశి వారికి తమ జీవితం పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంలో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలను అనే గడసరితనము ఉంటుంది. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించినటువంటి దిగులు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే వరకు కూడా అవకాశం ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకొనుటకు ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా వీరికి కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను వీరు అధిగమించగలుగుతారు. కన్యా రాశి వారికి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. కన్యా రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభదినంగా ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.